ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. జీవితాన్ని తపోమయం చేసుకొనండి. పోరాటముతోనే వేగం పెరుగుతుందనేది ప్రకృతి నియమం. రాపిడి మరియు సంఘర్షణ నిజానికి చూడడానికి కఠినమైన పనులు అనిపిస్తాయి, కాని వాటి ద్వారానే సౌందర్యం, ప్రకాశం ప్రకటితమవుతుంది. లోహం యొక్క ఒక ముడిముక్క అనేక రకాలైన కఠిన పరిస్థితుల ద్వారా సాగినప్పుడే దానికి భగవంతుని ప్రతిమ లేక అటువంటి ఇతర గొప్ప గౌరవపూర్ణమైన పదవి లభిస్తుంది. కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నవాడి జీవితమే మెరుగుపడుతుంది. ఆపదలు, బాధలు, ఇబ్బందులు మొదలైన వాటితో పోరాటము చేయగలిగినవాడు, ప్రతికూల పరిస్థితులకు వ్యతిరేకంగా యుద్ధం చేయగల సాహసం కలవానికే, అటువంటి వాడికే జీవితంలో అభివృద్ధి యొక్క నిజమైన సుఖం లభిస్తుంది. ఇబ్బందులనెదుర్కొనకుండా, ఆపదలు సహించకుండా విజయాలను సాధించిన వారు ఈ వివి అనే తెరపై ఎవరూ లేరు. కష్టకారకమైన జీవితాన్ని మనం సంతోషంగా స్వీకరించాలి. ఇదే తపస్సు యొక్క మూలతత్వం. తాపసులే వారి తపస్సు ద్వారా ఇంద్రుని సింహాసనాన్ని పొందటము మరియు భగవంతుని పీఠాన్ని కదిలించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు. పరిస్థితుల పొందటానికి ఈ ప్రపంచంలో ఉన్న ఒకే ఒక సాధనం తపస్సు. కష్టాలలో నవ్వగలిగినవారు, తపస్సును ఆనందించగలిగిన వారు మాత్రమే ఈ ప్రపంచంలో గొప్పవారవుతారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. Akhand Jyoti పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్.